గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే ఇంట్లో పని అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చినాను. దీపం ఇప్పుడు తీసి కింద పెట్టిన తర్వాత ఈ కుండలో ఉన్న బియ్యంని మనం నైవేద్యంగా వండాలి. ఇప్పుడు కొంచెం వైట్ రైస్, కొంచెం పులిహోర, కొంచెం పెరుగన్నము, లేకపోతే నైవేద్యంగా వండుకోవాలి. చూపిస్తాను. పులిహోర కోసము దీంట్లో కొంచెము మెంతులు, పసుపు వేసి ఉడకబెట్టి పెట్టిన. నిన్న చేసిన శివలింగం ఉంది కదా, నీళ్ళలో వేసి ఏదైనా చెట్టుకి వేసుకోవాలి. తులసి చెట్టు కాకుండా వేరే చెట్టుకి ఏమన్నా వేసుకోవాలి. ఈ బియ్యం ఇప్పుడు నైవేద్యంగా వండుకోవాలి. ఇంట్లో ఏమన్నా నాన్ వెజ్ వండని గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలలో వేసుకొని వండుకోవాలి. ఈ కుండ ఉంది కదా, ఈ చాలామంది ఇట్లా కొంచెం పొడవున్న కుండ పెడతారు. ఇది పెరుగు తోడు పెట్టుకోవడానికి బాగుంటుందని నేను ఈ షేప్లో ఉన్న కుండనైతే తీసుకొచ్చినాను. బాగుంది కదా. చాలా మంది ఈరోజు వండుకునే కూరలల్లా అల్లం ఎల్లిగడ్డ ఇంకా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా వేసుకోవద్దు తెలుసా. ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే లేత వచ్చినాయి. కూరగాయలలో పురుగు ఉంటుంది. మన చెట్టుకు మర్రాకులు ఉన్నాయి రెండు మూడు. ఇక్కడ యాప పుల్లలు దొరికితే కొంచెం చిన్న విస్తరాకు పోతా. ఈ కడాయిలా ఎక్కువవుతుందేమో కూర. దీంట్లో పులిహోర వల్ల దద్దోజనం అన్న వేస్తా, వేరే కడాయి పెడతా. కారం మంచిగా వేయాలా? ఇంకా తక్కువ కాలేదా? ఎగ్జామ్స్ ఉన్నాయి, తొందర చదువుకో అని చెప్పిన. జీలకర్ర జీలకర్ర ఆవాలు, మెంతికూర వేసిన, ఆలుగడ్డ, వంకాయ, చిక్కుడుకాయ అన్నీ ఒక దగ్గరే నేను వేసి పెట్టుకున్నా. డైరెక్ట్
నేను చూపిస్తాను
పులిహోర కొంచెమే వేస్తున్నా, మరి ఎక్కువ ఏం చేస్తలేను.
టిఫిన్లో పెట్టరా.
పులిహోర పెట్టాలా నీకు? వస్తుంది.
నెక్స్ట్ కరివేపాకు. రేపు వేస్తా, ఇడ్లీ పిండి లేదు నాన్న, రేపు చేస్తాం. మీకు ఇష్టంగా చిన్న దాంట్లో ఆలుగడ్డలు ఇస్తున్నా. ఆలుగడ్డలు మీకు ఇష్టం కదా. నేను వైట్ రైస్ కి పులిహోర పులుసు కలిపి పెట్టుకున్నా తాలింపులు. మా ఆయన ఇంగువ తెస్తున్నాను పోయిండు, అటే పోయిండు, ఇంకా వస్తలేడు. లేకపోతే అన్నంలో నేసి కలిపేది, కానీ తొందర తొందర కావాలి కాబట్టి లేకపోతే తర్వాత వేసుకోవచ్చు. కానీ ఇట్లా ఆగమాగం వండినాం అనుకో స్టవ్ మీద అంతా పడుతుంటుంది. దద్దోజనంకి తాలింపు వేసి పెడతా. వంకాయ కూర కూడా అయిపోయినట్టే. లాస్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోతుంది. కొంచెం కొత్తిమీర, ఇంకా పెరుగన్నానికి ఒక ఐదు ఆరు మిరియాలు, రెండు లవంగాలు. దంచులకి దంచు ఎంగిల్ చేయకూరే నేను వచ్చే వరకు తినొద్దు. ఫస్ట్ దేవుడు పెట్టినాక తినాలి. చిన్న దూరం ఉండు. పాలు,
ఇంత దేవుడికి.
దేవుడికి నైవేద్యం తెల్లన్నము, పెరుగు. నైవేద్యం ఉండలేదు, తెల్లన్నంలోనే కొంచెం బెల్లం ముక్క నెయ్యి వేసి పెట్టిన. ఇంకా దద్దోజనము, పులిహోర, వంకాయ కూర.
ఇక్కడ కింద కింద.
వాటర్ తెచ్చుకోరు అందరూ. ఇక మీ బాటిల్ తీసుకోండి.
Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శివరాత్రి Next Day చేసిన వంటలు, దేవుడికి పెట్టిన నైవేద్యం, తర్వాత ఫ్యామిలీతో కలిసి కూర్చొని భోజనం చేసినాం.